సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హిందూ మహాసముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీలంక తమిళనాడు మధ్యకు సంబంధించి ఈ ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడడం అయితే జరిగింది. సో దీని ప్రభావంతో మనకి ఏపీ తెలంగాణలో అనేది ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. కాకపోతే మనకి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నార్త్లో నార్త్లో కొంతవరకు అల్పపీడన ప్రభావాలు అయితే ఉన్నాయన్నమాట. దాని ప్రభావంతోనే ఇక్కడ ఏపీ తెలంగాణకు అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి తెలంగాణ మాత్రం దీని ప్రభావంతో తెలంగాణలో మొత్తం తెలంగాణ అంతటా కూడా సో ఓ మాదిరి వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం సో మనకి తెలంగాణ వారనున్న ఏరియాలో అంటే ఉత్తర కోస్తా నుంచి పట్టుకున్న ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా మనకి కొన్ని ఇలా తెలంగాణ బార్డర్లో ఉన్న ప్రాంతాలు వీటికైతే చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మిగిలిన ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే ఉండవని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.